ఎవరైనా అవుతారు. కాంగ్రెస్ పార్టీ ఏముంది, గెలిచిన ఎమ్మెల్యేలు వాళ్ళ అభిప్రాయం తీసుకొని మెజారిటీ ప్రకారం నిర్ణయిస్తుంది హైకమాండ్. అదొక ప్రజాస్వామ్యం. నువ్వు తర్వాత కేటీఆర్ సీఎం కావాలి, కేటీఆర్ సీఎం కాని వాడు పాలాభిషేకం చేస్తుంటాడు. వాడు హిమాన్షురావు పోయి నా జన్మ ధన్యమైంది, గవర్నమెంట్ స్కూల్లో బాత్రూమ్ కట్టించాడు. వాళ్ళ తాతనే కదా ముఖ్యమంత్రి, 5 లక్షల కోట్లు అప్పు చేసి హిమాన్షు నన్ను అరే నువ్వు చందాలు అడిగి తీసుకొచ్చినావు, ముఖ్యమంత్రి మనోడు కాబట్టి చందాలు ఓడని ఇస్తాడు, నువ్వు మీ ఇంట్లోనే ఉంటాడు కదా, పోయి తాతను పట్టుకొని తాత 5 లక్షల కోట్లు అప్పు చేసినావు, గవర్నమెంట్ స్కూల్లో బాబు తెలంగాణ బాత్రూమ్ కట్టమని చెప్పొచ్చు కదా. నేను పోయినసారి అసెంబ్లీలో 5 సార్లు మాట్లాడిన ఇష్యూ, గవర్నమెంట్ స్కూల్లో బాత్రూమ్ లేవు, గర్ల్స్ ఇబ్బంది పడుతుండ్రు, బాయ్స్ ఇబ్బంది పడుతుండ్రు, మంచినీళ్ళు లేవు. ఎన్నిసార్లు మాట్లాడినా ఆ రికార్డులో ఉన్నాయి ఇవాళ. ఇప్పుడు హిమాన్షు అంటుండు. మన హిమాన్షు అనగానే మారి గవర్నమెంట్ స్కూల్ ఏమైనా తెరిపిస్తారో చూడాలి.
కాంగ్రెస్ పార్టీ అంటే సీల్ కవరు మూటలు మూటలు అంటాను.
మొన్న మనిషికి 115 టికెట్లు ఇచ్చి మనిషికి 10 కోట్ల రూపాయల క్యాష్ ఇచ్చి పంపించినట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఎవరు చెప్పారంటే తీసుకున్న టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెప్పిండు.